Hi friends, welcome to Leena Talks. ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేసుకుంటారో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది అయితే ఖచ్చితంగా చేసేది లెర్నర్స్ కోసమేనండి. వాళ్ళు ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నాను. వచ్చిన వాళ్ళు దీనిలో ఏమైనా తప్పులుంటే దయచేసి ఏమనుకోవద్దండి. ఫ్రెండ్స్, ఇట్లా రవ్వను వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి అయినా వేయించుకోవచ్చు. కొంతమంది ఉట్టిగా అట్లా వేయించేస్తారండి. ఇది కొంచెం ఎర్రగా వేగే వరకు కొంచెం వేయించుకుని రవ్వని పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకుంటున్నానండి. తాలింపులు కొంచెం పల్లీలు, జీడిపప్పు, కొంచెం అల్లం ముక్కలు చేసి వేసుకుంటున్నానండి. కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఫ్రెండ్స్ నేనైతే రవ్వ గ్లాసున్నర వేసుకున్నానండి. ఇప్పుడు నేను 3 గ్లాసెస్ వాటర్ వేస్తాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు వాటర్ ఉడికేటప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నానండి. కొంతమంది తాలింపులో వేసుకుంటారు, నేనైతే మంచి స్మెల్ వస్తుందని ఇప్పుడు వేస్తున్నానండి. ఫ్రెండ్స్, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఇట్లా బాగా పొంగులు వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఇది కలుపుతూ రవ్వ దీనిలోకి యాడ్ చేసేసుకుంటూ తిప్పుకుంటూ యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కాబట్టి అతుక్కోదండి, నీట్గా వస్తుంది, బాగుంటుంది. 5 మినిట్ ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసేసి మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా దగ్గరికి వచ్చి ఉడుకుతూ ఉంది. ఒక 5 మినిట్స్ పెడితే మొత్తం డ్రై అయిపోతుందండి. ఫ్రెండ్స్ చూసారు కదా, అయిపోయింది ఉప్మా. అయితే గోధుమ రవ్వ ఉప్మా ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోయిందండి. జీడిపప్పు, పల్లీలు అన్నీ వేసుకున్నాం కదా, స్మెల్ కూడా చాలా బాగుంది. అల్లం వేయడం వల్ల ఫ్లేవర్ వస్తుందన్నమాట. కరివేపాకు కూడా మనం లాస్ట్లో వేసాం కదా ఫ్రెండ్స్, బాగుంటుంది. దీనిలోకి షుగర్ వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది friends. Thank you friends, thank you for watching. Bye friends.